శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ స్మితః గోత్రభోస్య గోత్రభువయः జమ్మి గోత్రభోస్య యజమానవేశ్య గిరిప్రసాద్ నామధేయస్య కాసా అమ్ము నామధేయస్య సకల క్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగిన వృత్తిరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్త శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. కువైట్లో ఉన్నటువంటి మరి అమ్మా హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో కువైట్లో ఉన్నటువంటి గల్ఫ్ బాబాయ్ యూట్యూబ్ ఛానల్ వారు మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. శ్రీమతి కాసా అమ్ము గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి అన్నదానం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శ్రీమతి కాసా అమ్ము గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరఫు నుంచి తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యొక్క Matrudevobhava ఆశ్రమం గురించి తెలుసుకొని గత కొన్ని రోజులుగా కూడా మరి కువైట్లో ఉన్నటువంటి గల్ఫ్ బాబాయ్ యూట్యూబ్ ఛానల్ వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, లేదా కువైట్లో మన తెలుగు వాళ్ళ సమస్యలన్నీ కూడా మరి ప్రపంచానికి చూపిస్తున్నటువంటి గల్ఫ్ బాబాయ్ యూట్యూబ్ ఛానల్ వారు మరి అన్నగారైనటువంటి గిరిప్రసాద్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ వారి సతీమణి గారైనటువంటి కాసా అమ్ము గారికి ఈ యొక్క అన్నదానం ద్వారా ఒక గిఫ్ట్ అయితే ఇస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ మరి పుట్టినరోజు పెళ్లి రోజు ఉన్నప్పుడు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తుంటారు. కానీ మరి గిరి ప్రసాద్ గారు వారి సతీమణి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ యొక్క అన్నదానం 150 మంది కడుపు నింపి ఒక గిఫ్ట్ అయితే అమ్ము గారికి ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. సో 10 మంది కడుపు నింపేవారు మరి వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉంటారని, మరి మీలో ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి పుట్టినరోజు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు మీరు కూడా ఈ రకంగానే ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మరి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మరొక్కసారి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ వారికి, అలాగే గల్ఫ్ బాబాయ్ మరి గిరిప్రసాద్ గారికి, అలాగే అమ్ము గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఈ యొక్క కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ అమూల్యమైనటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.